ఇదే సందర్భంగా ఇటీవల కూడా మనం చూసినట్లయితే కొంతమంది పోలీసు అధికారులు కూడా చనిపోవడం జరిగింది. ఒక ఏఎస్పీతో సహా ఇంతకుముందు ముగ్గురు గ్రేహౌండ్ పోలీసులు చనిపోయారు. ఒక నలుగురు ఐదుగురు పోలీసు అధికారులు కూడా గాయపడ్డారు. ఎవరు బాధ్యులు దీనికి? బాధ్యత ఎవరిది? మేమైతే ఖచ్చితంగా కేంద్రంలో ఉన్నటువంటి మోడీ ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం, హోంశాఖ మంత్రి అమిత్ షా వాళ్ళు బాధ్యులని చెప్పేసి నేను ఖచ్చితంగా చెప్తా ఉన్నాను. ఎందుకు వీళ్ళు బాధ్యులంటే, మేము మార్చి 24వ తేదీలోనే శాంతి చర్చల కమిటీ ఒక పిలిపించింది ఇరు పక్షాలు. ఇరు పక్షాలు కూడా మీరు సాయుధ ఘర్షణను ఆపేసి చర్చలకు రండి, చర్చించండి. ఎన్నో సంవత్సరాల నుంచి ఉన్నటువంటి సమస్యలు, ప్రజా సమస్యలతో పాటు ఆదివాసుల సమస్యలతో పాటు మిగతా సమస్యలు కూడా చర్చించి ఒక శాంతి ఒప్పందానికి రండి అని చెప్పేసి మేము పిలిపించినాం. మా పిలుపుకు మావోయిస్ట్ పార్టీ వాళ్ళు స్పందిస్తూ మేము శాంతి చర్చలకు వస్తాము, శాంతి చర్చలకు సిద్ధంగా ఉన్నాము అని చెప్పేసి వాళ్ళు చెప్పడం జరిగింది. అనుకూలమైన వాతావరణం కల్పించండి, కోంబింగ్ ఆపరేషన్స్ ఆపేసేయండి, కొత్త క్యాంపులు పెట్టడం మానేసేయండి అని చెప్పేసి చెప్పినట్లయితే మాకు ఒక ప్యాసేజ్ కల్పించినట్లయితే మేము చర్చలకు వస్తాము అని చెప్పేసి వాళ్ళు చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. ఎప్పుడైతే మావోయిస్ట్ పార్టీ మేము చర్చలకు వస్తామని చెప్పినారో అప్పుడు ప్రభుత్వం యొక్క బాధ్యత ఉండే. కొద్దిగా విచక్షణతో ఆలోచించేవారు, భారత రాజ్యాంగాన్ని దృష్టిలో పెట్టుకొని ఆలోచించేవారు, రాజ్యాంగం మీద ప్రమాణం చేసి ఆలోచించేటటువంటి వారు, జీవించే హక్కును రక్షించే బాధ్యతను స్వీకరించినటువంటి ప్రభుత్వం ప్రజల జీవించే హక్కును కాపాడడం కోసం వారి చర్చలకు పిలిచి మాట్లాడాల్సినటువంటి అవసరం ఉంది. చర్చలకు పిలవకపోవడం అనేది కేంద్రం చేసిన పెద్ద తప్పు, పెద్ద నేరంగా మేము భావిస్తున్నాం. వాళ్ళు చర్చలకు కనుక పిలిచినట్లయితే ఏమో చెప్పలేము, 50 సంవత్సరాల నుంచి ఉన్న సమస్య బహుశా శాంతియుతంగా పరిష్కారం అయ్యేదేమో, లేదా వీళ్ళు ఏదైతే చెప్తున్నారో మీరు ఆయుధాలు సరెండర్ చేసి రండి అని చెప్పి చెప్తున్నారో ఆ విషయం కూడా వాళ్ళు చర్చలు చర్చించడానికి అవకాశం ఉంటుండే. వాళ్ళు ఆ చర్చ లోపల భవిష్యత్తులో ఎటువంటి శాంతి అంటే ఆ ప్రాంతంలో శాంతి నెలకొల్పడానికి ఎవరేం చేయాలా, ప్రభుత్వం ఏం చేయాలా, మావోయిస్టులు ఏం చేయాలా, వేరేం చేయాలా, అనేక విషయాలు ఆ చర్చల లోపల ఒక సఫలీకృతం జరిగేటటువంటి అవకాశం ఉందని చెప్పి భావిస్తున్నాం. ఒక మంచి అవకాశాన్ని కేంద్ర ప్రభుత్వం కోల్పోయింది. మేము ప్రధానంగా చెప్తున్నది ఏంటంటే, మీరు మణిపూర్ వాళ్ళతో ఒప్పందం చేస్తున్నారు, బోడో వాళ్ళతో ఒప్పందం చేస్తున్నారు, గూర్ఖాండ్లో ఉండేటటువంటి ఒక టెర్రరిస్టుతో ఒప్పందం చేస్తున్నారు. కొన్ని ఒప్పందాలు భారతదేశంలో కాదు ఇతర దేశాలలో మేము ఒప్పందం చేసుకుంటామంటే ఆ దేశాలకు కూడా వెళ్ళి అక్కడ ఇరుపక్షాలు కూర్చొని చర్చించుకోవడం అనేది జరిగిందండి.
సో ఎప్పుడైతే ప్రభుత్వం సాయుధ దళాలు ఉన్నటువంటి అనేక గ్రూపులతో చర్చలు చేసి ఒక ఒప్పందానికి వచ్చినప్పుడు మరి మావోయిస్టులతో చర్చలు చేసి చేయడానికి ఒప్పందం ఇబ్బంది అయి ఉన్నది. మరి నిన్నగాక మొన్న పాకిస్తాన్తో చేసుకున్నారు ఒప్పందం. ఆరోపణ ఏంటిది? పాకిస్తాన్ వాళ్ళే పహల్గాం టెర్రరిస్టులను పంపించినారు ఆరోపణ. పాకిస్తాన్ వాళ్ళు టెర్రరిస్టులను పెంచి పోషిస్తున్నారు మీరు ఆరోపిస్తున్నారు. అలాంటప్పుడు అటువంటి కంట్రీతో మీరు ఎప్పుడైతే ఈ శాంతి చర్చలు జరుపుతున్నారో మరి మన దేశస్తులతో, మన ఇండియన్ సిటిజన్స్తో, మన ఆదివాసుల ప్రతినిధులతో, ఆదివాసుల హక్కుల కోసం పోరాడే వారితో చర్చించడంలో మీకు ఏంటి ఇబ్బంది వచ్చింది? అంటే మీ ఆర్ఎస్ఎస్ సిద్ధాంతం అడ్డు వచ్చిందా, లేకపోతే మీ యొక్క కార్పొరేట్ యొక్క ప్రయోజనాలు, శక్తుల యొక్క ప్రయోజనాలు అడ్డం వచ్చినా, ఏం అడ్డం వచ్చిందని చెప్పేసి మేము భావిస్తా ఉన్నాం. ఇది మట్టుకు కేంద్రం చేసిన తీవ్ర తప్పు. ఇప్పుడు ఎవరు చనిపోయినా, ఇప్పుడు మావోయిస్ట్ పార్టీ నాయకులు కావచ్చు, లేకపోతే పోలీసులు కావచ్చు, ఏ ఒక్క చావు జరిగినా దానికి central government responsible and it is the responsibility of the Amit Shah అని చెప్పేసి మేము చాలా స్పష్టంగా చెప్పదలుచుకున్నాం. ఇప్పటికైనా మీరు వాస్తవ పరిస్థితిని ఆలోచించేసి మీరు చర్చలకు పిలిచి సమస్యను పరిష్కారం చేయండి. ఒక చర్చలు తప్పించి మన ఏ విధమైన పద్ధతితో కూడా మీరు ఈ సమస్యను పరిష్కారం చేయలేరు అని చెప్పి చాలా స్పష్టంగా చెప్తూ మా గౌరవ సలహాదారు ప్రొఫెసర్ హరగోపాల్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.